Hi, good morning, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pavan Kalyan సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్ర రహదారులు, గ్రామీణ రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించింది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో వాటిని అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. దీనికోసం తొలి విడతలో 27 రాష్ట్ర రహదారులను గుర్తించింది చంద్రబాబు, pavan Kalyan ప్రభుత్వం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు మొత్తం 27 రాష్ట్ర రహదారులను 2 సంవత్సరాల వ్యవధిలో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. వీటి పొడవు 1777.78 కిలోమీటర్లుగా తెలుస్తోంది. ఈ విషయంలో జాతీయ రహదారుల అథారిటీ అవలంబిస్తున్న విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం అనుసరించాలని నిర్ణయించుకుందట. జాతీయ రహదారులపై టోల్ ప్లాజాలను నెలకొల్పినట్లే రాష్ట్ర రహదారులపైన కూడా వాటిని ఏర్పాటు చేస్తారు. పీపీపీ విధానం కావడం వల్ల రోడ్ల అభివృద్ధికి చేసిన ఖర్చులో 20 నుంచి 40% వరకు మొత్తాన్ని ఆయా మార్గాల్లో రాకపోకలు సాగించే వాహనదారుల నుంచి వసూలు చేస్తారట. సాధారణంగా గ్రామీణ రాష్ట్ర రహదారులపై రాకపోకలు సాగించే వాహనాల్లో ఆటోల సంఖ్య అధికంగా ఉంటుంది. జాతీయ రహదారులతో పోల్చుకుంటే ఈ రోడ్లపై తిరుగాడే భారీ వాహనాలు తక్కువే. అందుకనే వీలైనంత వరకు ఆటోలు, టూ వీలర్ల నుంచి కూడా టోల్ ట్యాక్స్ వసూలు చేయాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రభుత్వం గుర్తించిన రాష్ట్ర రహదారుల్లో గార, అలీకం, చింతాడ, బత్తిలి ఇది 84 నుంచి 80 కిలోమీటర్లు ఉంటుంది. కళింగపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం రోడ్డు 113.3 కిలోమీటర్లు. అలాగే చిలకపాలెం, పొందూరు, రాజాం, రామచంద్రాపురం, రాయగఢ్ రోడ్డు 130.2 కిలోమీటర్లు. భీమిలి, సబ్బవరం, చోడవరం, నర్సీపట్నం, తుని 110 కిలోమీటర్లు ఉన్నాయట. అలాగే విశాఖ నుంచి చూసుకుంటే విశాఖపట్నం, కొత్తవలస, శృంగవరపుకోట, అనంతగిరి, అరకు రోడ్ 106.7 కిలోమీటర్లు. కాకినాడ, జొన్నాడ 55 కిలోమీటర్లు. రాజమండ్రి, రంపచోడవరం, మారేడుపల్లి, భద్రాచలం రోడ్ 102 కిలోమీటర్లు. అమలాపురం, బొబ్బర్లంక రోడ్ 36.4 40 కిలోమీటర్లు. రాజవరం, పొదలాడ రోడ్డు 30 కిలోమీటర్లు ఉన్నాయి. అలాగే ఇప్పుడు గుడివాడ నుంచి విజయవాడ చూసుకుంటే ఏలూరు, కైకలూరు, ఏలూరు, చింతలపూడి, మేడిశెట్టివారిపాలెం రోడ్, భీమవరం, కైకలూరు, గుడివాడ రోడ్, గుడివాడ, కంకిపాడు, తర్వాత విజయవాడ, అగిరిపల్లి, నూజివీడు పీపీపీ ద్వారా అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారంటే సో ఇక్కడ toll plaja ఏర్పాటు చేస్తున్నారు. అలాగే నెల్లూరులోను, సీమ జిల్లాల్లోనూ అనంతపురానికి ప్రత్యేకంగా రింగ్ రోడ్ ఒకటి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని పొడవు 30 కిలోమీటర్లు. సోమందేపల్లి నుంచి హిందూపురం బైపాస్ మీదుగా కర్ణాటక సరిహద్దులోని తూముకుంట చెక్పోస్ట్ వరకు 44 కిలోమీటర్ల రోడ్డును 4 లైన్లుగా విస్తరించనుంది ప్రభుత్వం. సరే, ఇక కదిరికి కూడా సత్యసాయి జిల్లాలోని కదిరి టౌన్ చుట్టూ రింగ్ రోడ్ను నిర్మిస్తుంది. సో దీనికోసం టోల్ ప్లాజాలు ఏర్పాటు చేయబోతున్నారు. ఇంతకుముందు మనం జాతీయ రహదారి మీదే టోల్ ప్లాజాలు ఉండేవి. ఇప్పుడు మండలం నుంచి జిల్లాకు వెళ్లే దారిలో కూడా toll plaja ఏర్పాటు చేయనున్నారు. ఎందుకంటే తద్వారా వచ్చే నిధుల ద్వారా రోడ్లు అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. చూడాలి మరి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నది.